హలో అండి. ముందుగా ఇక్కడ వచ్చిన పెద్దలకి, మీడియా వాళ్ళందరికీ చాలా thanks. ఎందుకంటే మేము ఇక్కడ ఏం క్రేజీనెస్ క్రియేట్ చేసినా దాన్ని పబ్లిక్ వరకు తీసుకెళ్లే ఫస్ట్ మీడియం మీరే. ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్తాను, ముందు ముందు ప్రతిసారి చెప్తాను. Thank you so much. And okay, first నేను thanks చెప్పాల్సింది సందీప్కి. ఎందుకంటే ఒక షార్ట్ ఫిల్మ్ ద్వారా నాకు లైఫ్ వస్తే, నాకు కలర్ ఫోటో లాంటి సినిమా ఇచ్చి నా లైఫ్ని మార్చేసాడు. ఆ తర్వాత నుంచి వాడికి చాలా టార్చర్ పెట్టాను, ప్రతి దాంట్లో పెట్టు పెట్టు అని. కానీ వాడు టైం వచ్చినప్పుడు ఏదన్నా కరెక్ట్గా ఉన్నప్పుడే పెడతానని చాలా ఎథికల్గా ఓవర్ యాక్షన్ చేస్తూ మాట్లాడి ఇందులో పెట్టాడు ఫైనల్గా. But I think it worked. And so Sandeep, thank you. Joseph, again thank you so much for curating something beautiful like this. All the actors, Harsha, Bhanu, Jayatheertha, ఇందులో జీవన్ అన్న, చైతన్య బ్రో, అందరూ చాలామంది ఒక ఆన్సాంబుల్ ఆఫ్ క్యాస్ట్, రమణ భార్గవ్ గారు, అండ్ యాక్ట్ చేసిన ప్రతి character I think they did their best and that's why ఇవాళ అంత రిలేటబుల్గా అయింది ఎయిర్ అనేది. నేను లాస్ట్ మంత్ ఎక్కడో తిరుమల వెళ్తే యూజువల్లీ కలర్ ఫోటో గురించో లేకపోతే వేరే సినిమాల గురించి గుర్తుపెడతారండి బయట. ఈసారి ప్రతి ఒక్కళ్ళు ఎయిర్ గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడ they were talking about Air. అంటే మా పేరెంట్స్ ఏజ్ లాంటి వాళ్ళు. అలాగే సమీర్ అన్న, మీరు చెప్పినట్టు నాది కూడా ఈటీవీతో అసోసియేషన్ 1995 నుంచి, but as an audience. So నాకు తెలిసిన టీవీ అంటే ఈటీవీ. అంటే అదొక వ్యాలిడేషన్ అనమాట. చిన్నప్పుడు గుడ్ నైట్ చెప్పేది ఉండేది కాదు, ఈటీవీ న్యూస్ చూసి పడుకోవడం అదే గుడ్ నైట్ అనమాట. అలా ఈ రోజుల్లో ఈటీవీ విన్లో కాంటెంట్ చూస్తూనే పడుకుంటున్నారు. అండ్ ఎస్పెషల్లీ ఓటీటీస్లో అడల్ట్ కాంటెంట్ వస్తుంది, అబ్సీన్ కాంటెంట్ వస్తుంది, ఇలా ఓటీటీస్ పట్ల ఉన్న ఒక టోటల్ ట్రాన్స్లేషన్నే మార్చేసే టైంలో ఈటీవీ విన్ ఒక లిట్మస్ టెస్ట్ లాగా వచ్చి మా దగ్గర వచ్చే కంటెంట్ ఓన్లీ ఫ్యామిలీస్ చూసేలా వస్తుంది, ఆల్ ఏజ్ గ్రూప్స్ చూసేలా వస్తుందని I think the whole team took care of it. And Nitin గారు, సాయి కృష్ణ గారు, సుహృత్, అండ్ I think మీరు ఫ్రంట్ ఎండ్లో ఉండి, సాయిబాబు గారు లాంటి పెద్దవాళ్ళు మీ వెనకాతలు ఉండి మిమ్మల్ని నడిపించినందుకు I think we're looking forward for so much content from you guys where the whole family can sit and watch హ్యాపీగా. అలాగే ఇవాళ సెలబ్రేట్ చేస్తున్న మూడు ప్రాజెక్ట్స్కి, I mean అనగనగా టీమ్కి నేను ఒక ప్రేక్షకుడిలో ఇన్వాల్వ్ అయ్యాను, దానికి ఎయిర్లో ఒక పాత్రగా ఇన్వాల్వ్ అయ్యాను. అలాగే Constable Kanakam is like my family. Varsha కానీ అక్కడ పని చేయని కెమెరాతో ఫోటో తీస్తుంది, but that's okay. <laughs> Varsha, Prashanth అన్నదే లైక్ ఫ్యామిలీ. సో ఈటీవీ విన్ నుంచి ఏ ప్రోడక్ట్ వచ్చినా it feels very అంటే అనగనగా is a very heart warming concept, Air is a very relatable concept, Constable Kanakam అనేది ఒక థ్రిల్లింగ్ కాన్సెప్ట్. ఇలా ఏ జానర్ వదలకుండా వాళ్ళు అన్ని జానర్స్లో they are striking gold with everything they are touching, and I think that's a really good sign. And we also have a lot of projects we are now teaming up and in the pipeline, so looking forward for all of them. And ఈటీవీని ఎలాగైతే మనం యాక్సెప్ట్ చేసామో అలా ఈటీవీ విన్ని ఇవాళ అండర్లైన్ చేసుకోండి, ఒక 100% ఒరిజినల్ కాంటెంట్ చేసే app. Okay, that's the bottom line. And ఇందులోంచి వచ్చిన ప్రతి కాంటెంట్ ఇంతే బ్యూటిఫుల్గా ఉంటుంది, ఉండాలి అని కోరుకుంటూ thank you so much.